Happy Days song పెట్టారు కాబట్టి అందరు జిల్ జిల్ జిగానా పరిగెత్తడానికి రెడీయా? పరిగెత్తేసారా? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ very very good morning. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నన్ను రాగా గారు, thank you so much for inviting us. And Lokesh గారు కాన్స్టిట్యుయెన్సీకి వచ్చేసి ఇంత మంచి కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. First of all I want thank Lokesh అన్న for inviting us here. And ఆయన పిలిస్తే రావాలి. అండ్ మంగళగిరి కూడా చూడడానికి అద్భుతంగా ఉంది, ఇంత బ్యూటిఫుల్గా ఉంది. రోడ్డు మీద అలా ఏరోప్లేన్లో వచ్చింది కారు. నాకు తెలిసి చాలా చాలా డెవలప్మెంట్ రాబోతుంది, చాలా చాలా మంచి కార్యక్రమాలు జరగబోతున్నాయి. మనందరినీ ఎంటర్టైన్ చేసే కార్యక్రమాలు, హెల్త్కి కార్యక్రమాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో నన్ను పిలిచి నేను పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గైస్, సినిమాలు చూస్తారా? సినిమాలు చూడడమే కాదు, కొంచెం హెల్త్ కూడా మెయింటైన్ చేయాలి. So I think all of you మంచి ప్రోగ్రామ్కి వచ్చారు. It's it's a healthy thing. And నన్ను రన్కి పిలిచి డ్యాన్స్ చేయించారు, బట్ ఆ స్టెప్ నాకు ఇంకా గుర్తుంది. హ్యాపీ డేస్ స్టెప్ నాకు ఇంకా గుర్తుంది. Here is like you know participating. నేను కూడా కొంచెంసేపు పరిగెడదామని వచ్చాను. సో చేస్తాను, నేను కూడా మిమ్మల్ని జాయిన్ అవుతాను. ఫ్లాగ్ ఆఫ్ ఒకటే కాదు, I also join you guys. I was currently shooting for my movie Swayambhu. నేను రాత్రి కొంచెం లేట్గా ర్యాపప్ అయింది, అందుకే జుట్టు గడ్డాలు నన్ను గుర్తుపడతారు, గుర్తుపట్టారుగా. అదే త్వరలో చాలా మంచి సినిమాలతో వస్తున్నాం.
Yes.
Karthikeya two కూడా రీసెంట్గా చూసి చాలా ఎంకరేజ్ చేశారు. Thank you so much guys. మీ అందరికి ఒక చిన్న న్యూస్, కార్తికేయ త్రీ కూడా రాబోతుంది. ఆ షూటింగ్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. And let us enjoy ourselves ఈ రోజు. Let us have a great time. And the ఎంసీఆర్ డీజేనా మీరు మిమ్మల్ని ఏమనాలి?
Rafiq Sheikh.
Oh Rafiq
Yeah. From here to there, so you can just run.
అంటే see, basically I'm a sprinter.
Okay.
So different ways ఉంటాయి. I'm I'm sure you know.
Okay. Yeah, yeah. Taking a leg.
Marathon stamina పెంచుద్ది, sprinting is also good for body building.
Endurance.
And
Yes, yes. Endurance. It helps you with the endurance. It helps you with the lung capacity. When you take a leap, take.
English మాట్లాడేవేమో, మీకు అర్థమైందో లేదో నాకు మాత్రం అర్థం కాల, నాకు అర్థం కాల.
Okay. Okay.
కొంచెం తెలుగులో చెప్పరా భయ్యా ప్లీజ్.
Okay. తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా కష్టం.
లంగ్ అన్నారు, స్ప్రింట్ అన్నారు.
Lung capacity. So breathe in with the nose. So మనము లెగ్స్ స్పేస్ మెయింటైన్ చేసుకుంటూ we have to take a bigger leap.
అవును,
Every time we need to touch the heel.
Okay
So step and keep touching the heel. Inhale and exhale with the nose.
Okay. And నాకు తెలిసి ఎండగా ఉన్నప్పుడు వాటర్ కూడా బాగా తీసుకోవడం.
That will help. We need to hydrate ourself.
yeah,
నీళ్ళు తీసుకోవాలి సార్ చెప్పినట్టు. So we need to take water. How many of you finish already?
ఏంటి బాటిల్ వాటర్ తాగేశారు అప్పుడే? సరే,
Three K, five K, ten K ఎంతమంది ఫినిష్ చేశారు? Three K, five K, ten K. Okay, so మీరు వాటర్ తాగాలి. First you need to hydrate yourself and you need to do the stretching because I'm a marathon coach. I take Frecta session here, so you need to hydrate and come back. So sir, so now you going to join with us or?
yeah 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 sure sure.
Okay, yes yes
మీరు మీరు చూపిస్తారా? మిమ్మల్ని ఫాలో అవుతాను, ఓకేనా? అండ్ గైస్, నేను జస్ట్ మళ్ళీ మైక్ ఇస్తారో లేదో తెలియదు, అందుకే మాటలు చెప్పేస్తాను. మీ ఇంతమంది యంగ్ పీపుల్ని చూస్తున్నాను. And one more important thing, స్ట్రెచింగ్తో పాటు ఇలాంటి ఎండలో వాటర్తో పాటు కొంచెం గ్లామర్ కాన్షియస్ పీపుల్ కూడా చాలామంది అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ.
Wow,
మంచి సన్ స్క్రీన్ వాడండి అమ్మా, సన్ స్క్రీన్. ఎందుకంటే వాడేసావా? Very good.
beauty tips
Beauty tips, ఎందుకంటే నేను యాక్టర్ కాబట్టి. హాయ్, నువ్వు సన్ స్క్రీన్ వేసుకున్నావా? Okay fine. But yeah, దాంతోపాటు ఈవెన్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఈ మధ్యకాలంలో చాలామంది యూత్ని ఎఫెక్ట్ చేస్తుంది. It is a drug culture which is going on, which ఇప్పుడే సార్ చెప్పారు. Uh, నాకు తెలిసి దాన్ని మనందరం కలిసి ఆపాలి. Uh, ఎక్కడున్నా కానీ ఎక్కడ కనపడ్డా కానీ please report it to the cops and make sure, ఎందుకంటే అది ఒక సొసైటీనే మొత్తం నాశనం చేసేది. సో ఈ డ్రగ్స్ కల్చర్ అనేది మన youth especially, it is not cool guys. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కటి స్టార్ట్ చేస్తే ఏమవుద్ది అనుకుంటాం, ఆ ఒకటే ముందు ముందుకెళ్ళి మన జీవితాన్ని నాశనం చేస్తుంది. సో ప్లీజ్, నేను కూడా చాలాసార్లు చాలామంది మనకు ఎన్నో ప్లేసెస్లో ఆఫర్ చేస్తుంటారు, అదే నేను తీసుకుని ఉంటే ఈరోజు నేను హ్యాపీ డేస్ చేసేవాడిని కాదు, కార్తికేయ చేసేవాడిని కాదు, స్వామిరారా చేసేవాడిని కాదు. సో మనం సక్సెస్ఫుల్గా మన పేరెంట్స్కి ఒక అబ్లిగేషన్, మంచి చదువు, మంచి లైఫ్ ఉండాలంటే definitely say no to drugs, very very important.
yes to life.
Let's do life and let's not do drugs guys. Let's rock it. Yeah, ఇలాంటి మంచి మంచి life is beautiful, enjoy the enjoy life.
sir. Actually
మీ అందరిని కలుసుకోవాలని వస్తాను వస్తాను మీ దగ్గర వస్తాను నేను.
Yes.
sir, early morning నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్, చాలా ఈగర్గా.
Six o'clock event was reporting time ఉంటే మీరు ఫైవ్ ఓ క్లాక్కి వచ్చి మీ గురించి వెయిట్ చేస్తున్నారు.
Um, ఇప్పుడు నన్ను
సార్ బాయ్స్ కి చెప్పాలి కదా, ఇక్కడ ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా మరి బాయ్స్ కి ఏం చెప్తారు సార్?
బాయ్స్ ఎక్కడున్నారు?
గర్ల్స్ అందరికీ చెప్తున్నారు, లేడీ ఫ్యాన్స్ ఏనా?
బాయ్స్ కా బాయ్స్ కా బాయ్స్కి సో అక్కడికి వచ్చి ఒక మంచి సెల్ఫీ దిగుదాం, ఓకేనా?
ఏంటి సార్ బాయ్స్ బాయ్స్ అంటున్నారు?
ప్రోగ్రామ్ అయ్యేటప్పుడు I come there and will click a selfie. All right, thank you guys. What next?
Don't jump, don't jump, stay there wherever you are. Nikhil will come closer to you and click a selfie. Just stay there wherever you are. Just stay there wherever you are. అక్కడే ఉండండి. Stay there wherever you are. Stay there, stay there wherever you are. Stay there wherever you are. Check. Check. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండండి. Nikhil అన్న is coming closer to you and click a selfie. Stay there wherever you are.
Now, here with us, hear him a few words. Can we have a mic? Can we have a mic? Yeah, sir. Anna.
Well, మీ అందరికీ నేను ఫోటోలు ఇద్దామని ట్రై చేశాను. టెన్ కే ఫినిష్ చేశారు. సో మన యూత్ అంతా ఏం చేస్తారో ఒకసారి మనం ఆలోచించాలి. సార్, మీ పేరు?
Mallikarjunarao.
Thank you so much
Stay there and click a selfie. Take.
అని చెప్పేసి వాళ్ళ పిఏ అందరికి ఫోన్ చేసి చెప్పినప్పటి నుంచి, లోకేష్ గారు టీం ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటి నుంచి, రాగా గారు నన్ను ఎవ్రీ డే అట్లీస్ట్ ఒక రెండు సార్లు ఫాలో పెట్టారు. సార్ మీరు వస్తున్నారు, you're coming you're coming అని చెప్పి. సో అలా పట్టుకొని నన్ను తీసుకొచ్చింది. But
Thank you, thank you so much.
but I'm so happy, నిజంగా I'm so impressed. కన్నుచూపు అక్కడ వరకు మొత్తం జనాలు ఉన్నారు. Really really great event guys. ఎవరైతే ఆర్గనైజ్ చేశారో రాగా గారు, రియల్లీ వి వైపల్కి great thing.
Today we have five thousand plus uh, members, Anna. five thousand.
Amazing. All the five thousand people, you're all real heroes. Congratulations to you.
Mana Mangalagiri Mana Run. Can you can you say one please?
Yeah.
Mana Mangalagiri Mana Run.
మన మంగళగిరి మన run, run to Amaravati.
Yes. Amaravati A to A. A to A. Mana Mana Mangalagiri. Mana Mangalagiri. And thank you so much to Nara Lokesh Garu. And thank you so much for all the five thousand runners who participated today. And a special thank you to Nikhil Anna.
Okay, no problem, మనం మాట్లాడతాం. మేడం రండి, కొంచెం దించుతారా సరిపోద్దా? సరిపోతుంది. ఓకే ఓకే, మాట్లాడండి. షూర్ వస్తుందా సౌండ్?
Okay, ముందుగా నమస్తే, నేను మాట్లాడేనా? ఓకే. ముందుగా నమస్తే అండి, మీడియా వాళ్ళందరికీ చాలా thanks వచ్చినందుకు. ఈరోజు నేను మంగళగిరికి రావడం జరిగింది. మంగళగిరిలో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు. I really want thank Nara Lokesh అన్న ఫర్ ఇన్వైటింగ్ మీ. ఎందుకంటే Andhra Pradesh not only like you know wealthy and healthy కూడా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి program ten K run, twenty K run అద్భుతమైన ప్రైజెస్ పెట్టేసి ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ పీపుల్ రాష్ట్ర వ్యాప్తంగా పరిగెత్తడానికి వచ్చారు. There running athletes వచ్చారు, స్పోర్ట్స్ పీపుల్ వచ్చారు. I want thank V Vibe and Raga గారు for organizing this. And I just want say one thing అండి, నేను ఈరోజు మంగళగిరికి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు రోడ్స్ చూస్తున్నాను, నీట్నెస్ చూస్తున్నాను, క్లీన్నెస్ చూస్తున్నాను, అద్భుతంగా ఉంది. మంగళగిరిని ఒక ఒక మోడల్ టౌన్లా తీర్చిదిద్దుతున్నారు. I want congratulate the entire team of Nara Lokesh గారు and I want thank him again. ఎందుకంటే ఆయన నన్ను అనుకొని నన్ను ఈవెంట్కి పిలిచి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నన్ను పాలు అదేంటి పార్టిసిపేట్ చేసి చేయించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ రీసెంట్గా మనకు అందరికీ తెలుసు విజయవాడలో వరదలు వచ్చాయి. కానీ ఇంత తొందరగా అంటే లైక్ you know అసలు ఇలాంటి ఒక విపత్తు వస్తే చాలా టైం పడుతుంది కోలుకోవడానికి. బట్ మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, మొత్తం గవర్నమెంట్ అంతా కలిసి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ కలిసి ఒక ప్రజలందరూ కలిసి దీన్ని మళ్ళీ రికవర్ అయ్యేటట్టు చేస్తున్నారు. So hats off to the government, hats off to everybody involved and hats off to Lokesh అన్న for organizing this beautiful event. అవును సార్, ఇప్పుడే స్టేజ్ మీద అందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ హండ్రెడ్ పర్సెంట్ కార్తికేయ త్రీ వస్తుందండి. అండ్ అతి త్వరలో మీకు ముందు అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది. అలాగే ఇప్పుడు నేను స్వయంభూ సినిమా షూటింగ్లో ఉన్నాను, అందుకే ఈ గడ్డాలు మీసాలు షూటింగ్ పూర్తి చేసుకొని నైట్ బయలుదేరి వచ్చేసాను. అండ్ మీ అందరినీ కలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం వచ్చింది. Mangalagiri model model city, model town, super. Thank you.